నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, అప్పులు లేని మనిషి అంటూ లేరు సార్.
ఎస్,
దాదాపు ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ స్టేజ్కి తగ్గట్టు అప్పులు ఉంటూనే ఉంటున్నాయి.
అవును,
సో ఈ అప్పులు లేకుండా ఉండటానికి ఏదైనా న్యూమరాలజీ ప్రకారం ఒక మంచి రెమెడీ ఉంటే చెప్పండి సార్.
చాలా రెమెడీస్ ఉన్నాయమ్మా. ఇప్పుడు అప్పులు మనం అంటుంటాం కదా, అప్పులు దేవతల దగ్గర నుంచి ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి అందరికీ అప్పులు, నేనైనా ఎవరికైనా అన్నీ ఉన్నాయి.
అవును.
అసలు నేను ఈ న్యూమరాలజీ నేర్చుకోవడానికి కారణం కూడా అప్పులే, ప్రాబ్లమ్సే.
ఓకే.
కానీ వాటన్నిటి నుంచి కూడా మనము బయటపడవచ్చు. నేనే మెయిన్ ఎగ్జాంపుల్ అనుకుంటున్నాను. ఖచ్చితంగా 100% బయటపడవచ్చు. ఒకటి ఫస్ట్ మన అంటే పాత చెత్త మొబైల్ నెంబర్ తీసేయాలి.
ఓకే.
మరి ఎట్లా కనుక్కోవాలి సార్ అంటే, దాంట్లో ఎక్కువ 4లు కానీ, ఎక్కువ 7లు కానీ, ఎక్కువ 8లు కానీ, లేకపోతే ఎండింగ్ ఇవి వస్తే కానీ, 4 కానీ ఎండింగ్, 7 కానీ ఎండింగ్, 8 కానీ ఎండింగ్ అయితే ఖచ్చితంగా ఈఎంఐలు అవన్నీ పెరుగుతూ ఉంటాయి, క్రెడిట్ కార్డ్ బిల్స్ పెరుగుతాయి, అప్పులు పెరుగుతూ ఉంటాయి.
ఓకే. ఈ కార్డ్స్ కూడా అనవసరంగా వద్దన్నా కూడా కార్డ్స్ ఇస్తూ ఉంటారు. దానివల్ల కూడా మనకి క్రెడిట్ ఎక్కువైపోతుంది.
కార్డ్స్ అవును, కార్డ్స్ క్రెడిట్ మనకు అప్పటి వరకు బాగుంటుంది. ఇవి కార్డ్స్ ఇవన్నీ రావడానికి కారణము ఫోన్ నెంబర్తో వస్తాయి కాబట్టి ఈ ఫోన్లు చేసి మరీ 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 వద్దంటున్నా కూడా కొన్ని ఇప్పుడు నాకు కూడా వస్తుంటాయి, కానీ నేనేం తీసుకోవట్లేదు, వద్దని చెప్పేసి ఒకటే మాటకు పెట్టేస్తున్నారు.
ఓకే. అవును. ఇదొక్కటి సార్.
కానీ చాలాసార్లు అంతకుముందు నా నంబర్ ఒకటి 3తో ఉండేది ఎండింగ్, 3తో ఉన్నా కూడా వస్తాయి. 3తో ఉంటే ఎండింగ్ అంటే మనకు అప్పులు కావాలని చేపిస్తుంది. అట్లాగే 4 ఎండింగ్ ఉన్నా కూడా అప్పులు కావాలి, పంచాయతీలు కావాలి, ఘోరాతి ఘోరం కావాలన్నట్టు అట్లా కూడా వస్తాయి.
ఓకే.
7 ఉన్నా కూడా వస్తాయి, కానీ 8 ఉన్నా కూడా వస్తాయి. కానీ దీనికి మార్గం ఏంటి అసలు?
ఒక చిన్న క్వశ్చన్ సార్ ఇక్కడ.
అడగండి.
అంటే యాక్చువల్గా ఏంటంటే మనకి చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు ఇలా మొబైల్ నెంబర్స్ పెట్టిన గురించి చెప్పినప్పుడు కానీ ఇట్లా అసలు ఇదివరకు మొబైల్ ఉందా, మీరు ఇప్పుడు మొబైల్ నెంబర్స్ మార్చుకోమని చెప్తారేంటి అని అక్కడక్కడ ఎవరైనా అంటే మన పాత వీడియోలు చూడని వాళ్ళకి అనుమానంతో అలాగ డౌట్స్గా కొందరు కావాలని చెప్పి పెడుతున్నారు.
ఎస్, అవును. ఎస్, అవును.
సో అసలు దానికి ఒకసారి మీరు ఆన్సర్ చేస్తారా?
ఇది వరకు మొబైల్ నంబర్ లేదు. ఇది వరకు ఓన్లీ పేర్లతోనే మనకు బలం ఉండేది, పేర్లతోనే ఇది ఉండేది. కానీ ప్రతిదానికి మొబైల్ నంబర్ ఎందుకు ఇస్తున్నాం ఇప్పుడు? ఆ మొబైల్ నంబర్లో నంబర్కి ఒక్కొక్క గ్రహం ఆపాదించి ఉంది. ఇప్పుడు నేను 4 వాడొద్దన్నాను, ఎండింగ్ 3 రావద్దన్నాను, ఎక్కువ నంబర్స్ దీంట్లో ఉంటే అప్పులు అవుతాయి అని చెప్పాం. 3 నంబర్స్ ఎక్కువ ఉంటే ఆవేశంగా అప్పులు చేస్తూ ఉంటారు, ఆవేశంగా వాళ్ళ యొక్క ప్రవర్తన ఉంటుంది, అవతల వ్యక్తులకి ఇది నచ్చదు.
ఓకే.
ఆవేశం అంటే ఇప్పుడు ఉదాహరణకు నిన్న ఒక కస్టమర్ ఉన్నారనుకోండి, నాకే జరిగింది ఇది.
ఓకే.
అతని నంబర్లో 6 3లు ఉంటాయి.
334333, ఇంకా స్టార్టింగ్ 4 నంబర్లు చెప్పలేదు, 334333 అంటే 5 నంబర్స్ కనిపిస్తున్నాయిగా ఇక్కడే.
అవును.
అంటే ఫ్యాన్సీ నెంబర్ అని తీసుకున్నా 334333. చూడండి 3334 3334 అంటే 5 మూడు ఇక్కడే కనిపిస్తున్నాయి.
మళ్ళీ 3.
ఇంకొక నంబర్ కూడా ఉంటుంది, ఆ 6 నంబర్లు ఉంటాయి. అంటే అతనికి నేను ఈవినింగ్ కాల్ చేయి అంటే, నేను ఒక ఇంటర్వ్యూలో ఉన్నాను, ఈవినింగ్ కాల్ చేయి అన్నా కూడా చేయకుండా గంట గంటకు ఫాలోఅప్.
<laughs>
ఒక్కోసారి విసుగొచ్చి నువ్వు ఫోనే చేయకు అసలు నాకని విసుగొచ్చి మాట్లాడాను. అంటే నాకు తెలుసు అతని ప్రవర్తన, అంటే ఆ నంబర్లు చూసే, కానీ అంత విసిగెత్తికిస్తారనమాట. అంటే వాళ్ళ పనులు కంప్లీట్ చేసుకోవడం కోసం విసుగు చెందుతారు, ఆవేశాన్ని క్రియేట్ చేస్తుంది.
ఓకే.
ఆ ఆవేశంలో ఏం చేస్తున్నామో వాళ్ళకే తెలియదు.
ఓకే. ఓకే.
తెలియకుండా వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ కావాలనే ఉద్దేశంతో వాళ్ళు అలా చేసుకుంటారు. ఇప్పుడు డబ్బు ఖర్చు పెట్టే మూమెంట్ కూడా ఉంటుంది అక్కడ. అంటే మన జోబులో డబ్బు ఉంది 1,00,000 రూపాయలు, ఆ 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టాలి అనే ధోరణి స్పీడ్గా ఏదో ఒక వస్తువు కొని పనికిరాని వస్తువులన్నీ కొనేసి అప్పుల పాలవుతారు.
ఓకే.
ఇప్పుడు క్రెడిట్ కార్డులు కూడా అట్లే తీసుకుంటారు, వాళ్ళు స్క్రాచ్ చేస్తుంటారు, దానివల్ల అప్పుల పాలైపోతారు.
ఓకే.
ఆ విధంగా ఆ నంబర్స్ ఎండింగ్ వస్తే ఇలాంటి ప్రభావాన్ని క్రియేట్ చేస్తుంది, ఆ ఆవేశాన్ని క్రియేట్ చేస్తుంది.
అంతేగా. ఓకే.
ఇంట్లో 4లు వస్తున్నా కూడా అంతే. 4లు వస్తే ఏంటంటే తన ఇంటిని కానీ తనని కానీ పట్టించుకోడు, పట్టించుకోకుండా వేరే వాళ్ళ ధ్యాసలో తిరుగుతూ ఉంటాడు, వేరే వాళ్ళ పంచాయతీల కోసం తిరుగుతూ ఉంటాడు.
ఓకే.
ఈయనకు అప్పుల పాలు, ఇంట్లో సహా అన్ని అప్పులు పెరిగిపోతాయి, ప్రాబ్లమ్స్లో తెచ్చేసుకుంటాడు. ఇది 4 ఎండింగ్ ఉన్నా సరే, 7 ఎండింగ్ ఉన్నా సరే, 7లు ఎక్కువ ఉన్నా సరే spiritual సైడ్ వెళ్తారు, ఎక్కువ తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు, ఎక్కువ శాతము భార్యాభర్తలు దూరంగా ఉంటుంటారు.
ఓకే.
దీనివల్ల అప్పుల పాలు ఎందుకు అవుతారు సార్ మరి దూరంగా ఉంటే అంటే, ఇతను బిజినెస్కి అనేది సంబంధించి ఉండదు, అక్కడ భక్తి సంబంధం ఉంటుంది. భక్తి చేసుకుంటూ పోతే బిజినెస్, పిల్లలు ఇవన్నీ ఏమవ్వాలి, అందుకని అప్పుల పాలయ్యే ఛాన్స్ ఉంది.
అంతే కదా! అవును.
8 అంటే చేసే ప్రతి పని కూడా స్లో అయిపోతుంది, చేసే పనులన్నిటి కూడా సక్సెస్ అవ్వనీయకుండా స్లోగా చేసి ఈ విధంగా కూడా అప్పుల పాలయ్యే ఛాన్స్ ఉంది.
ఓకే.
అలాగే మ్యారేజ్ డేట్లో ఇవన్నీ ఈ 3 4 7 8 నంబర్స్ మ్యారేజ్ డేట్లో ఉన్నా సరే, వెహికల్లో ఉన్నా సరే, ఎక్కడున్నా సరే అప్పుల పాలు చేస్తూనే ఉంటాయి ఇవి.
చేస్తారు.
అంటే బాగా డిస్టర్బ్ చేస్తాయి లైఫ్లో. అందుకనే ఈ వీడియో మీకు వచ్చింది అంటే కూడా, మీరు వింటున్నారంటే కూడా మీకు అప్పులు ఉన్నట్టే. అంటే ఎవరికైనా ఉంటాయి, కానీ హెవీగా ఉంటాయి, అవి తీర్చుకునే మార్గం దీంట్లో దొరుకుతుంది.
అంతే.
కాబట్టి మీరు ముఖ్యంగా ఏం చేయాలంటే మన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా ఒక మంచి మొబైల్ నెంబర్ మార్చాలి.
అవును.
కానీ వీళ్ళు ఏం చేస్తారంటే, ఇక్కడ నిన్న ఒక ఆమె ఫోన్ చేసింది, లాస్ట్ 88 ఉంటుంది నంబరు. అమ్మ నంబర్ మార్చాలి అన్నా నేను.
సార్ అట్లెట్లా సార్, మాకు మొత్తం అన్నిటికీ బ్యాంకుల్లో లోన్స్కి ముఖ్యమైన అన్నిటి దగ్గర డ్వాక్రాలకు కానీ అన్నిటికి కానీ మాకు డ్వాక్రా ఉంటుంది సార్, పొదుపు ఉంటుంది సార్, అన్నిట్లో అక్కడ ఇచ్చాను సార్, మరి ఎట్లా అంటది. అమ్మ నంబర్ చేంజ్ చేస్తే తప్ప నీది మారదు అని చెప్పాను. సరే సార్ మళ్ళీ మళ్ళీ మాట్లాడతానని ఫోన్ పెట్టేసింది. అంటే ఈ 8ల వలన ఆమెకు సమస్యలు వస్తుందని తెలుస్తూనే ఉంది, కానీ మార్చాలంటే మనసు అంగీకరించదు.
ఓకే.
కానీ ఏం చేయాలి మరి అంటే ఆ నంబర్ అట్లే పెట్టండి, పక్కన రీఛార్జ్ చేయండి, ఇంకొక నంబర్ తీసుకోండి, దాని నుంచి కాల్ ఫార్వర్డింగ్ పెట్టండి, బ్యాంక్కి తిరగండి, పోస్ట్ ఆఫీస్ ఉంటే పోస్ట్ ఆఫీస్కి తిరగండి, ఏదైనా ఇన్సూరెన్స్ పాలసీలు ఉంటే అక్కడిది మార్చుకోండి.
ఓకే.
అన్నిట్లలో మార్చుకునే శక్తి మనకుంది. ఇది ఒక 6 months వరకు దాన్ని రీఛార్జ్ చేసేయండి. మనకు 6 months 1 year అట్లా ఉన్నాయి కదా, ఆ పాత నంబర్ ఒక 6 months తక్కువ ప్లాన్లో తక్కువ నెట్వర్క్లో ఉన్న దానిలో ఉంది కొన్నిట్లలో.
ఓకే.
1 year కూడా 800 900 కూడా ఉన్నట్టు ఉన్నాయి కొన్ని నెట్వర్క్లో.
అవును.
వాటికి అక్కడ పెట్టి దాని నుంచి వచ్చే కాల్స్ అన్ని దీనికి ఫార్వర్డ్ చేసుకోవచ్చు కదా.
అవును. అంతేగా.
ప్రాబ్లం ఏముంది అక్కడ?
అవును.
నంబర్ చేంజ్ చేస్తే ప్రాబ్లం అవుతుందని, నంబర్ చేంజ్ చేస్తే ఏదో అయిపోతుందని అపోహలో ఉన్నారు. సార్ 15 ఏళ్ళు 20 ఏళ్ళు మాకు ఉంది సార్, ఇది చేస్తేనే అవతల రెస్పాండ్ అవ్వాలని ఏముంది? ఏ నంబర్ అయినా లిఫ్ట్ చేస్తారు ఎవరైనా సరే.
అదే.
ఒకవేళ లిఫ్ట్ చేయకపోతే మెసేజ్ పెట్టి, వాట్సాప్ ఉంది, వాట్సాప్ మెసేజ్ పెట్టి నేను సో అండ్ సో వ్యక్తిని అని చెప్పొచ్చు. లేదంటే ఆ నంబర్ కాల్ ఫార్వర్డింగ్ తీసుకున్నప్పుడు నేను ఈ నంబర్లో ఉన్నాను, ఈ నంబర్కే చేయండి అని మనం చెప్పొచ్చు.
అవును.
ఇన్ని చెప్పొచ్చు.
అదేగా.
అక్కడ నంబర్ చేంజెస్ వలన మన లైఫ్ మారుతుందన్నప్పుడు ఆటోమేటిక్ దాన్ని తీసి పడేయడం కరెక్ట్ కదా.
అవును.
అట్లాంటప్పుడు వీళ్ళు నంబర్ కోసం ఆలోచిస్తున్నారు కానీ జీవితం పోయేది మాత్రం ఆలోచించట్లేదు.
అదే. అవును సార్.
అందుకనే నంబర్ని మనం మార్చాలి. నా లైఫ్లో అయితే మొబైల్ నంబర్ చేంజ్ చేసిన నంబర్ నుంచి ప్రాసెస్ స్టార్ట్ అయింది. తర్వాత కార్ని చేంజ్ చేశాను, నంబర్ కోసం కార్ని చేంజ్ చేశాను.
ఓకే.
కానీ నంబర్ కోసం కార్ని చేంజ్ చేసే పని లేదు, దానికి కొన్ని రెమెడీస్ పెట్టుకోవచ్చు. లేదా కార్ నంబర్ని మనము ట్యాక్సీ ప్లేట్గా మార్చి దాన్ని అట్లా కూడా మార్చుకోవచ్చు.
ఓకే.
మంచి లక్షల్లో పెట్టి కార్లు కొనింటారు, ఆ విధంగా చేసుకోవచ్చు.
అవును.
ఆ తర్వాత మ్యారేజ్ డేట్ కూడా ఎట్లాగో ఉంది, రీమ్యారేజ్ చేసుకోవచ్చు. ఈ 3తో ఎక్కువ వచ్చినా సరే, 4తో వచ్చినా సరే, 5తో వచ్చినా, 6తో వచ్చినా, 7తో వచ్చినా, 8తో వచ్చినా, ఏ దాంట్లో వచ్చినా సరే మ్యారేజ్ డేట్ ఖచ్చితంగా చేంజెస్ చేసుకోవాల్సిందే. ఎందుకంటే మ్యారేజ్ లైఫే మనకు మంచి గ్రోత్ని ఇస్తుంది కాబట్టి చూసుకొని చేసుకుంటే 100% అప్పుల బాధ నుంచి అయితే ఖచ్చితంగా బయటపడతారు.
ఓకే.
ఎటువంటి సమయం ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఇంకోటి ఏంటంటే నేను ఒక మంచి లెవెల్ నుంచి అప్పుల పాలు అయిపోయి తర్వాత తర్వాత అన్నీ తీర్చుకొని ఇప్పుడు మంచి వేలో వెళ్తుంది. చాలా మనము ఒక నంబర్తో మనం ఒక హైవేని కట్టగలిగినట్టు ఉంటుంది మన లైఫ్.
అవును.
హైవేలా ఉంటుంది, అంతలాగా దూసుకెళ్ళిపోతుంది లైఫ్, అంత బాగుంటుంది. చూసుకోండి.
సో మీరు ఎక్స్పీరియన్స్ అయిందే మా అందరికీ చెప్తున్నారు.
100%, 100%. ఎందుకంటే ఒక మనిషి లైఫ్ అనేది ఒక నంబర్ మీదనే ఆధారపడి ఉంటుంది. ఆ నంబర్తోనే మన ఫైనాన్షియల్ గ్రోత్ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. మన నంబర్తోనే మన కమ్యూనికేషన్ పెరుగుతుంది. ఇప్పుడు ఒక వ్యక్తి నిన్న ఫోన్ చేశాను నాకు, సార్ నాకు పాత నంబర్ ఉన్నప్పుడు నాకు ఈఎంఐలు పాస్ అయిపోయేటి సార్, నేను 5 రోజులు 10 రోజులు లేట్ అయ్యేది. ఈ కొత్త నెంబర్ వచ్చాక బ్యాంకులో మళ్ళీ నేను పెట్టాను సార్, అప్పటి నుంచి నాకు కరెక్ట్గా ఈఎంఐలు పాస్ అవుతున్నాయి సార్ అంటున్నాడు. అంటే ఎక్కడి నుంచి ఉంది ప్రాబ్లం? మనలోనే ఉంది కదా.
అదే.
ఆ ప్రాబ్లం మనలో ఉంది, సొల్యూషన్ కూడా మన దగ్గరే ఉంది.
అవును.
ఆ సొల్యూషన్ చేసుకోండి. ఖచ్చితంగా మనం ఒక రహదారి, మన లైఫ్ని రహదారి వెంట వెళ్తుంటే ఎంత స్పీడ్గా ఉంటుంది, ఆ గుంతలు గుంతలు రోడ్లో వెళ్తుంటే ఎంత స్పీడ్గా ఉంటుంది, గుంతలు గుంతలు నరకప్రాయంగా ఉంటుంది.
అవును.
హైవేలో ఎటువంటి ప్రమాదాలు ఉండవు, హాయిగా మన లైఫ్ని దూసుకెళ్ళొచ్చు. మనం ఎక్కే రైలు హాయిగా ఇక్కడ నుంచి ఢిల్లీ దాకా ఆగి అక్కడ వెళ్ళాలి, మనం ఎక్కే ఫ్లైట్ కూడా అలా వెళ్ళాలంటే అలాంటి పవర్స్ని క్రియేట్ చేసుకోవాలి. దాంతోపాటు మంచి ఆరా పవర్స్ కూడా ఇవన్నీ పెట్టుకుంటే 100% మన సక్సెస్ఫుల్ లైఫ్ ఉంటుంది. కన్సల్టేషన్ తీసుకోండి, గ్యారంటీగా మీకు ఎందుకు అప్పులు అవుతున్నాయి ఏంటనేది నేను క్లియర్గా చెప్తాను. మీ నంబర్ ఎలాంటి ప్రాబ్లంలో ఉంది, మీరు ఆ నంబర్ మార్చుకుంటే మీకేం జరుగుతుంది అనేది నేను క్లియర్గా చెప్పేస్తాను.
ఓకే.
అదమ్మా 100%.
పర్సనల్‌గా చెప్తారనమాట ఒక్కొక్కళ్ళకి. సో, విన్నారు కదా! మనకి అప్పులు ఎందుకు అవుతున్నాయి అంటే మొబైల్ నంబర్స్ కానీ, ఇలా బ్యాంక్ అకౌంట్స్ కానీ, అట్లనే మన మ్యారేజ్ డేట్ బట్టి ఇలా చాలా రకాల ప్రభావాలు ఉంటాయని సార్ ఎంతో చక్కగా తెలియజేశారు. ఇంకా మీకేమైనా సందేహాలున్నా, అలానే మీకు ఉన్న సమస్యకి సొల్యూషన్ కావాలన్నా స్క్రీన్ పైన స్క్రోల్ అయ్యే నెంబర్‌కి తప్పకుండా కాంటాక్ట్ చేయండి. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్‌లో తెలియజేయండి. అలాగే మీకు ఏమైనా ఇంకా క్వశ్చన్స్ ఉన్నా కూడా కామెంట్లో తెలియజేస్తే తప్పకుండా వీడియో చేస్తాము. ధన్యవాదాలు. నమస్తే సార్.
నమస్తే.